ఎక్కడక్కడ జరగలేదు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయంటే 6 నెలల ముందు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉదయగిరి టికెట్ ట్రై చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు విచారించి కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఎటువంటి వాడు, మంచివాడా, మంచి గుణాలున్నాయా, మోసకారా, ఎటువంటి వాడని తెలిస్తే అతను అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అని సర్టిఫికేటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇవ్వటం వల్ల అతనికి వైసీపీలో టికెట్ రిజెక్ట్ చేసిన తర్వాత తెలుగుదేశం పోయి జాయిన్ అయిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా తెలుగుదేశం నాయకులు కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశంలో టికెట్ తెచ్చుకొని ఈరోజు లేనిపోని నిందగా మా మీద వేస్తూ ఏ విధంగా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడో మీ అందరికీ కూడా తెలుసు. మేము ప్రచారానికి పోతే మేము చేసిన అభివృద్ధి, మా నాయకుడు చేసిన సంక్షేమ పథకాలు, కోవిడ్ టైంలో మేము ఏ విధంగా పేద ప్రజల కోసం కష్టపడ్డాము, మాతో పాటు మా నాయకులు కావచ్చు, మా వాలంటీర్స్ కావచ్చు, మా సచివాలయ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా ఏ విధంగా కష్టపడ్డారు. ఆనాడు టీచర్స్ కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, అందరూ కూడా ఏ విధంగా కష్టపడ్డారు. కానీ ఎక్కడైనా సరే కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి కోవిడ్ టైంలో కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, ఎవరైనా ఎక్కడైనా పార్టిసిపేట్ చేశారా అని ఈరోజు నేను అడుగుతా ఉన్నాను. నేను గర్వంగా చెప్తున్నాను, మా కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము కలిసి కోవిడ్ సమయంలో మా వాలంటీర్స్తో కలిసి, సచివాలయ సిబ్బందితో కలిసి, మున్సిపాలిటీ అధికారులతో కలిసి, ఆర్డీఓ రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి, ముఖ్యంగా మా వైశ్య సామాజిక వర్గం అందరం కూడా కలిసికట్టుగా వారితో పాటు డాక్టర్స్, టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు కలిసి సహాయ సహకారాలు పాల్గొన్నారు. అది గమనించుకోవాలి కావలి నియోజకవర్గ ప్రజలు. ఇది వాస్తవం. ఈ వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం కావలి నియోజకవర్గ ప్రజలకి ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అదేవిధంగా ఒకే ఇంటి survey number, office survey number మార్చేసి డబల్ రిజిస్ట్రేషన్ చేయించేసి బ్యాంకుని మోసం చేయలేదు. అదేవిధంగా రైల్వే ట్రాక్ పక్కన సైట్స్ చేసి అమ్మేసి మరీ వాటిని తీసుకొని బ్యాంకుకి మార్టిగేజ్ పెట్టి మోసం చేసిన వ్యక్తి కాదు. అదేవిధంగా మైనింగ్లో 400 కోట్లు మోసం చేసిన వ్యక్తిని కాదు. అదేవిధంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ స్థలాలు ఆక్యుపై చేసి ఆ కాంపౌండ్ని ఎస్సీగా వచ్చి పగలగొడితే అటువంటి ఆక్రమణదారుని నేను కాదు.
ఈరోజు ఇన్ని అక్రమాలు చేసిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది ప్రజలకి తెలియాల. ఎందుకంటే ఈరోజు బాధతో చెప్తున్నాను, ఈ రోజు దాకా నేను ఎక్కువ మాట్లాడా. ఎందుకంటే నేను నా కావలి నియోజకవర్గ ప్రజలు, నా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా, ఇవన్నీ కూడా నాకు ఇంపార్టెంట్ అని చెప్పి నేను అదే దృష్టిగా పోతా ఉన్నాను. అందుకే నేను ఒకటే చెప్పాను, సంస్కారముకి అహంకారానికి ఈరోజు యుద్ధం జరుగుతుంది. కావలి నేను స్టే తెచ్చుకుని నేను శ్రీరామచంద్రుడు, నా మీద కేసులు లేవని చెప్పే వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఆ మైనింగ్ చేసేటప్పుడు ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఆ బ్లాస్టింగ్ చేసినప్పుడు ఆ ఇల్లుని కూడా క్రాక్స్ వచ్చేసి ఆ ఇల్లు పగులు వచ్చేసి లీక్ అవుతా ఉంటే వాళ్ళంతా పోయి అడిగితే వారిని మేము రౌడీలతో బెదిరించి చంపేస్తామని చెప్పి బెదిరించిన మాట వాస్తవమని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే సుబ్బారావు అనే వ్యక్తి డైరెక్ట్గా ప్రెస్ మీట్ ఉదయగిరిలో పెట్టాడు, కావలిలో పెట్టాడు. గతంలో, ఇప్పుడు కాదు, గత 5 సంవత్సరాల నుంచి అతను పోరాటం చేస్తూ ఉన్నాడు. ఆ ఎస్సీల తరపున, బీసీల తరపున పోరాటం చేస్తుంటే వారిని రావేతో చంపేస్తామని కూడా బెదిరించిన మాట వాస్తవం. అతను స్వయంగా ప్రెస్ మీట్లో చెప్పిన మాట వాస్తవం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఆయన రావే కింద ఎంతమంది చనిపోయారో ఒక్కసారి మీరు రికార్డ్స్ పరిశీలిస్తే మీకు తెలుస్తుంది. ఆ కుటుంబానికి ఏ విధమైన సాయం అందజేయలేదు. ఈరోజు అటువంటి అకృత్యాలు చేసిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు అంతేకాదు, అది 142 కోట్లు ఒక బ్లాస్టింగ్ చేసి క్రషింగ్ చేసిన material based on number of units consumed, అంటే మొత్తం ఎలక్ట్రిసిటీలో ఎన్ని యూనిట్స్ కాల్చాడు దాన్ని బేస్ చేసుకునేసిన పెనాల్టీ అది. అది కాకుండా రామాయపట్నం పోర్టుకి బ్లాస్టింగ్ చేస్తారు, మైన్లో బ్లాస్టింగ్ చేస్తే పెద్ద పెద్ద రాళ్ళు కావాలి సముద్రంలో పూడ్చేదానికి. దానికి సంబంధించి దాదాపు రామాయపట్నం పోర్టుకే 50 కోట్ల రూపాయలు మెటీరియల్ తోగి బిల్లు తీసుకున్న వ్యక్తి కావ్యకృష్ణారెడ్డి. అది కాకుండా ఫిషింగ్ హార్బర్ ఆయన కాంట్రాక్ట్ చేస్తున్నాడు, సబ్ కాంట్రాక్టర్. ఈరోజు ఆ ఫిషింగ్ హార్బర్కి దాదాపు 380 కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ అయితే దాంట్లో 150 కోట్ల రూపాయలు ఒక బ్లాస్టింగ్ మెటీరియల్కే ఈరోజు బిల్ పే చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆ 150 కోట్ల మెటీరియల్ కూడా అక్కడ తోగాడు. దానికి కరెంట్ ఏం అవసరం లేదు. అది కూడా ఆయన చేసిన ఈ ఎగ్గొట్టిన సీనరీస్ పన్నులో అది కూడా ఉంది. దీని అంతటికి సంబంధించి దాదాపు 400 కోట్ల రూపాయలు ఈరోజు కావ్య కృష్ణారెడ్డి దోచుకున్నాడు అనేది కూడా ప్రజలు కావాలి నేర్చుకోక ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాం. అటువంటి అక్రమాలు చేసిన వ్యక్తి ఈరోజు నేను శ్రీరామచంద్రుడిని, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈరోజు 7 కేసులు ఉన్నాయి.
సుధాకర్ గారి మీద 8 కేసులు ఉన్నాయి, నా మీద 7 కేసులు ఉన్నాయి. నిజం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నా మీద ఉన్న కేసులు కూడా నేను చెప్తాను. 2019లో, 2014లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత ఎలక్షన్ టైంలో కావాలని లిక్కర్ కేసు ఒకటి పెట్టి దాన్ని 2 సంవత్సరాల తర్వాత నన్ను ముద్దాయిగా చేశారు. 6 కేసులు నా మీద పెట్టారు. ఇది బీదా రవిచంద్ర చేసిన పని అని కూడా నేను తెలియజేస్తాను. నేను మాట్లాడాను, బీదా మస్తానే ఉన్నతో మాట్లాడాను, నవ్వుతా ఉన్నాడు, మా తమ్ముడు పెట్టిస్తే నేనేం చేసేది. ఇంకొక కేసు ఎలక్షన్ ఎన్నికల ప్రచార సందర్భంగా మన రైల్వే రోడ్లో, మన నారాయణ వార్డులో గీతా మందిరంలో పోయి టెంకాయ కొట్టేసి మేము దేవుని దర్శనం చేసుకొని బయటకు వస్తుంటే ఎవరో తెలుసో తెలియక కండవా వేసుకొస్తే ఆ కేసుని కావాలని నా మీద పెట్టి ఈరోజు 7వ కేసుగా నన్ను పెట్టడం జరిగింది. అంటే ఈరోజు రెండు కూడా కావాలని వాంటెడ్ కేసు, అనవసరంగా నా మీద పెట్టిన కేసు. ఇది ప్రజలు గమనించాలి. అంతేగాని నేనేదో రోడ్డు పక్కన నా మీద అభాండా వేసేదానికి 13 లక్షలు ల్యాండ్ని 50 లక్షలకి 30 లక్షలకి అని చెప్పారు. ఇది కూడా నా మీద వేయడం జరిగింది. అదే రోడ్డు పక్కన ఈ కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి 1,30,00,000 పెట్టి ఎకరా దాదాపు 50 ఎకరాలు కొన్నాడు. అది వాస్తవం కాదా అని నేను అడుగుతాను. ఈరోజు తెలుగుదేశం నాయకులు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అది 13 లక్షలు వాల్యూ అయితే 1,30,00,000 పెట్టి ఏ విధంగా ఆయన కొంటాడు అని నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాను. ఓకే, కొంటే కొన్నాడు, కానీ దానికి సంబంధించి కాంపౌండ్ వేసేటప్పుడు గతంలో పేద ప్రజలకి రాజశేఖర రెడ్డి గారు హౌసింగ్ సైట్స్ ఇస్తే వాటిని కబ్జా చేసి కాంపౌండ్ వేసిన మాట వాస్తవం కాదా? అక్కడ సైట్స్కి సంబంధించిన ఓనర్స్ పోయేసి ఆ కాంపౌండ్ని ధ్వంసం చేసిన మాట వాస్తవం కాదా? అది ఎప్పుడో జరగలేదు. ఈ మధ్య ఒక 3-4 మంత్స్ బ్యాకే ఆ కాంపౌండ్ పడగట్టడం జరిగింది. వాళ్ళ సైట్స్ వాళ్ళు ఆక్యుపై చేసుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు 52 ఎకరాకి మరి కాంపౌండ్ వేసినాడు. సెంటర్లో 12 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, దానికి ఏ విధంగా కాంపౌండ్ వేస్తాడని కూడా ప్రశ్నిస్తున్నా. గతంలో ఆ ఇందిరమ్మ కాలనీ ప్రజలంతా కూడా ఈ గవర్నమెంట్ భూమిలో నడిచిపోయి రోడ్డు తక్కువ డిస్టెన్స్లో పోయే పరిస్థితి ఉండేది. కానీ దాన్ని ఆక్యుపై చేసి కాంపౌండ్ వేయడం వల్ల అక్కడ ప్రజలంతా ఇబ్బంది పడతామంటే మరి ఆ కాంపౌండ్ పగలగొట్టించి వారికి దోవ ఏర్పాటు చేసాం మేము. అంటే ఈ విధంగా ఈయన చేసిన అక్రమాలు ఇన్ని ఉన్నాయి. ఇంతేకాదు, ఈరోజు మా పార్టీలోకి ఒక అన్నపూర్ణ సీను అనే వ్యక్తి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే అతను అపరభక్తుడు ఎన్టీఆర్కి. గత 40 సంవత్సరాలు ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా నేను ఎంతో ప్రయత్నిస్తున్నా, మంచి స్నేహితుడైనా కూడా నాకు ఎన్టీఆర్ అంటే ప్రేమ, నేను ఆ పార్టీని వదిలి రాను అని చెప్పి ఈరోజు మా పార్టీకి వచ్చాడంటే అతను ఏ విధంగా బాధపడుతున్నాడో, దాదాపు అతనికి అతని మిత్రబృందానికి 10 కోట్ల రూపాయలు మోసం చేసిన మాట వాస్తవం. కావాలంటే అన్నపూర్ణ సీనిని అడగండి. అతనికి దాదాపు 500 అంకణాల పైచిలుకు వారికి డబ్బులు కట్టినా కూడా ఆ సైట్స్ రిజిస్ట్రేషన్ చేయకుండా వారిని ఏ విధంగా అన్నపూర్ణ సీన్ అనే వైశ్య యువకునికి ఈరోజు ఏ విధంగా మోసం చేశాడో ఒకసారి అన్నపూర్ణ సీన్ అడిగినా చెప్తారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మైనింగ్ సంగతికి వస్తే మైనింగ్ ఆయనకి 7 ఎకరాల భూమి మైనింగ్ లీజుకి గతంలో ఇవ్వటం జరిగింది. కానీ ఆ మైనింగ్ భూమిలో అతను మైనింగ్ తవ్వకుండా ఆయనకు సంబంధించిన పెట్రోల్ బంక్ కావచ్చు, పార్కింగ్ స్థలాలు కావచ్చు, అదేవిధంగా క్రషర్ కావచ్చు, ఇవన్నీ కూడా పెట్టుకున్న మాట వాస్తవం. కానీ ఆయన మైనింగ్ చేయాల్సింది ఆ భూమిలో, కానీ అది చేయకుండా పక్కనున్న దాదాపు 150 ఎకరాలు అక్కడ ఆక్యుపై చేసి ప్రభుత్వ భూమిని దాదాపు 200 అడుగులు డెప్త్ దానికి తవ్వేసి ఆ మెటల్ అక్కడ అధికారులను మేనేజ్ చేసుకొని ఈ కావలి ప్రాంతంలో ఏది కావాలన్నా, ఏ రోడ్డు వేయాలన్నా, ఏ డ్రైన్ వేయాలన్నా, ఎవరు ఇల్లు కట్టుకోవాలన్నా దానికి సంబంధించిన మెటల్ కంపల్సరీగా అతని కాడే కొనే విధంగా జీవో పాస్ చేయించుకొని గత 10 సంవత్సరాల నుంచి అతను అక్రమంగా మైనింగ్ చేసిన మాట వాస్తవం. దానికి సంబంధించిన వీడియోస్, ఫొటోస్ ప్రతి ఒక్కటి ఉంది. దాని మీద మైనింగ్ డిపార్ట్మెంట్ రైడ్ చేస్తే అది నాకు సంబంధం లేదని వారికి సంబంధించిన వ్యక్తిని బలి చేసిన మాట వాస్తవం అని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. కావాలంటే ఆ వ్యక్తి కూడా వచ్చి మీకు ప్రూఫ్ ఇస్తాడని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు 150 ఎకరాలు మైనింగ్ చేసి ఆ మైనింగ్కి నాకు సంబంధం లేదని చెప్పి ఒక లెటరు ఆ పోలీస్ స్టేషన్లో ఇవ్వటం జరిగింది. ఆ లెటర్ కాపీ కూడా మా కాడ ఉంది. అదేవిధంగా వారు ఏం చేశారంటే మైనింగ్ డిపార్ట్మెంట్ వారు, ఓకే నువ్వు చేయలేదు, నువ్వు చేయనప్పుడు నీకు సంబంధించిన ఎలక్ట్రిసిటీ బిల్స్ కావాలని చెప్పి వారు ఎస్సీ ఆఫీస్కి అప్లై చేసి ఆ ఎలక్ట్రిసిటీ బిల్స్ అన్నీ తీసుకుంటే మెటల్ కావాలంటే 20 mm 40 mm కావాలంటే క్రషింగ్ చేయాలి. ఆ క్రషింగ్ చేసేదానికి ఎలక్ట్రికల్ మోటార్స్, మీటర్స్ అవన్నీ పనిచేస్తాయి. చేసినప్పుడు దానికి సంబంధించిన ఎలక్ట్రిసిటీ బిల్ గురు రాఘవేంద్ర కంపెనీ మీద దాదాపు 26 లక్షల యూనిట్ కాల్చి ఉన్నాడు. దానికి సంబంధించి ఆ యూనిట్స్ని బేస్ చేసుకొని క్వాంటిటీ ఎత్తితే దాదాపు కొన్ని లక్షల టన్నుల మెటీరియల్ ఆయన రైల్వే ట్రాక్ కావచ్చు, కావలి నియోజకవర్గంలో ఉన్న హౌసెస్ కావచ్చు, రోడ్లకు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఫిషింగ్ హార్బర్ కావచ్చు, వీటన్నిటికి కూడా అక్రమంగా తరలించి గవర్నమెంట్ని మోసం చేసి ఉన్నాడు. కాబట్టే మైనింగ్ డిపార్ట్మెంట్ వారు అతని మీద అది బేస్ చేసుకుని దాదాపు విత్ పెనాల్టీ నోట్ మోసం చేశాడు. అదేవిధంగా రైల్వే ట్రాక్ పక్కన ఆయన లేఅవుట్ వేస్తున్నాడు. Railway track adjacent railway track పక్కన అదే 909/1B, 902/2 and 909/B వీటిలో సైట్స్ వేశాడు. ఆ సైట్స్ని కూడా రైల్వే ట్రాక్ పక్కన ఉన్నవి డిఫరెంట్ పర్సన్స్కి అమ్మేశాడు. అమ్మేసి మరి ఆ సైట్స్ని మరి డబుల్ రిజిస్ట్రేషన్ ఆయన పేరు మీద చేసుకొని వాటిని మళ్ళీ అతనికి బ్యాంకులో పెట్టి మార్టగేజ్ చేసిన మాట వాస్తవం. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మా కాడ ఉన్నాయి. అదే కాకుండా ఈరోజు చెంగారమ్మ గుడి దానికి సంబంధించి చెంగారమ్మ గుడి ఇక్కడ 15 ఎకరాలు లేఅవుట్ వేసాడు. అది నదీ ప్రాంతం, అది ఆ బండి మీద వేసాడు. అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ యాక్ట్ ప్రకారం నదీ తీర ప్రాంతం కావచ్చు, సముద్ర తీరాన్ని కావచ్చు, కొంత డిస్టెన్స్ ఇన్ని సముద్రం పక్కనైతే హాఫ్ కిలోమీటర్ అంత ఉంటుంది. ఆ విధంగా వదిలేసి ఏదైనా లేఅవుట్స్ చేయాలి. కానీ అతను ఆనుకుని వేసేసి అది రిజిస్ట్రేషన్ డిఫరెంట్ పర్సన్స్ చేయడం వల్ల వారు ఈరోజు ఇబ్బంది ఎదుర్కొంటారు, నానా ఇబ్బంది పడుతున్నారని కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా చెంగారమ్మ గుడికి సంబంధించి సర్వే నెంబర్ 59, సర్వే నెంబర్ 59 దాంట్లో సర్వే నెంబర్ 59/1 to survey number 59/17 15 acres layout వేసాడు. దాని పక్కన 61 సెంట్స్ గుడిది ప్రైమ్ ప్రాపర్టీ, కోర్టు వాల్యూ ఉండే ప్రాపర్టీస్ని అది అప్లై చేసుకున్నాడు. ఇది రోడ్డు కోసం కావాలని అప్లై చేసుకున్నాడు. కానీ అది సైట్స్ చేసేసి ఆ సైట్స్ని ఎత్తుకొని మళ్ళీ మార్టిగేజ్ పెట్టి బ్యాంకుని మోసం చేసిన చరిత్ర కావ్యకృష్ణ. అందుకే కలెక్టర్ గారు ఆదేశాలు క్లియర్గా ఇచ్చాడు, దాన్ని డెమాలిషన్ చేయమని. ఆ సైట్స్ ఏవైతే చేస్తున్నాడో అవన్నీ డెమాలిషన్ చేసేసి కాంపౌండ్ ఆ సైట్స్ని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయమని కూడా నోటీసులు ఇస్తున్నాడు. ఆ నోటీస్ కాపీస్ కూడా మా కాడ ఉన్నాయి. అంటే గుడిని వదలడు, బడుగుని వదలడు, అదేవిధంగా బ్యాంకుని ఈరోజు అన్నింటినీ చీటింగ్ చేస్తున్న వ్యక్తి. అదే పోతే ఇంకపోతే మీ అందరికీ తెలిసిన విషయం, ఈరోజు ఎక్కడైతే జగనన్న లేఅవుట్ మనం ఇచ్చామో, ఆనాడు తెలుగుదేశం నాయకులు కావాలని నా మీద బురద జరిగేదానికి ఎకరా 13 లక్షలు ఉంటే ఎమ్మెల్యే గారు వాటిని 50 లక్షలకి 35 లక్షలకి రైతాంగానికి ఇప్పించాడు, దాంట్లో కమిషన్ కొట్టాడు అని చెప్పేది నా మీద బురద జరిగే కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే కొంచెం ఎంతైనా కూడా ఈరోజు ఎలక్షన్స్కి ముందు ఇది కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియాలా, అందుకని ప్రతి ఒక్కటి కూడా మీకు విశదంగా చెప్తున్నాను. వ్యక్తులు ఎవరు, ఎటువంటి వారు, కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచించండి అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కటి కూడా మేము ముందుంచుతున్నాను వాస్తవాలు. ఎందుకంటే నేను గతంలో నా మీద చేసిన ఆరోపణలు భూ కబ్జా చేసామని బిట్రగుంటలో మా కొడుకు పేరు మీద 15 ఎకరాలు నేను కొనుక్కుంటే అది గవర్నమెంట్ ల్యాండు, రైతాంగం ల్యాండు, అది ఇది అని అన్నీ మొత్తం ఇచ్చారు. దానికి సంబంధించిన ప్రతి ఒక్క డాక్యుమెంటు నెల్లూరులో నేను ప్రెస్ మీట్ పెట్టి ఆ డాక్యుమెంట్స్ ఏవైతే ఆంధ్రభూమి, ఆంధ్ర ఏబిఎన్లో, టీవీలో, అదే ఆంధ్రజ్యోతిలో విషపరాతలు రాశారో, నా మీద ప్రచారం చేశారో, మా కొడుకు మీద ప్రచారం చేశారో, దానికి సంబంధించిన ప్రతి ఒక్క డాక్యుమెంట్ కూడా నేను ఆ రోజు ఇవ్వటం జరిగింది నెల్లూరులో. ఆ రోజు నేను ఛాలెంజ్ కూడా చేశాను. నా ఛాలెంజ్ని స్వీకరించానని చెప్పాను. అది రాధాకృష్ణకి డైరెక్ట్గా చేశాను. నువ్వు మగోడు అయితే అమ్మ పుట్టుంటే నా డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తున్నాను, మీరు దాంట్లో ఒక సెంటు భూమి కానీ నేను కబ్జా చేస్తున్నా, ఏదైనా మిస్టేక్ ఉన్నా నేను ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయను అని చెప్పాను. కానీ ఎప్పుడు ముందుగా ఇగో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను.
ఈరోజు నేను చెప్తున్నాను, నేను చెప్పినవి ఇవి, వీటిలో నిజం కాకపోతే రమ్మని చెప్పండి, బహిరంగ చర్చకు నేను సిద్ధం. అంటే ఈరోజు.